రవి రాముకి ఒక అవకాశం ఇచ్చాడు. అదేంటంటే, రాము, నా దగ్గర ఒక చిన్న వ్యాపారం ఉంది, దాన్ని నువ్వే చూసుకో అని చెప్పాడు. రాము చాలా భయపడిపోయాడు. ఇది నేను చేయగలనా అని ఆలోచించాడు. కానీ ఇది నా జీవితంలో వచ్చిన మొదటి అవకాశం, నన్ను నేను ఎలాగైనా నిరూపించుకోవాలి అని చెప్పి అతను పగలు రాత్రి లేకుండా కష్టపడ్డాడు. వ్యాపారం పెరిగింది, లాభాలు బాగా వచ్చాయి. రాము పేరు ఊరిలో మారుమోగింది. కొన్ని సంవత్సరాల తరువాత రాము కూడా ఒక పెద్ద వ్యాపారవేత్త అయ్యాడు. అదే ఊరిలో ఇప్పుడు రాము కూడా రవిలా ఒక ధనవంతుడు. ఒకరోజు రాము ఊరిలో అందరికీ చెప్పాడు, నేను పేదవాడిగా పుట్టాను, కానీ సోమరితనం వల్ల పేదవాడిగానే ఉండిపోయాను. ఎప్పుడైతే నేను సమయం విలువ తెలుసుకున్నానో ఆ రోజే నా జీవితం మారింది అని చెప్పాడు. అంతలో రవి నవ్వుతూ ఈ విధంగా చెప్పాడు, డబ్బు కాదు రాము, నీ కష్టమే నిన్ను గొప్పవాణ్ణి చేసింది అని అన్నాడు. ఒకప్పుడు సోమరిగా ఉండే అదే రాము ఇప్పుడు ఒక పెద్ద వ్యాపారవేత్త అయ్యాడు. ఒకప్పుడు తల్లి మాటలు పట్టించుకోని ఆ రాము ఈరోజు ఊరే గర్వపడే విధంగా పెద్ద వ్యాపారవేత్త అయ్యాడు. ఈ కథ మనకు ఒక గొప్ప పాఠం చెబుతుంది. పేదరికం మన జీవితాన్ని నిర్ణయించదు, సోమరితనం మనలను వెనక్కి లాగుతుంది. కానీ కష్టం, పట్టుదల, సమయానికి విలువ ఉంటే అవి మన జీవితాన్ని పూర్తిగా మార్చగలవు. రాముకు వచ్చిన ఒక చిన్న అవకాశం అతని జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. ఆ అవకాశాన్ని భయపడకుండా స్వీకరించి తన కష్టంతో విజయాన్ని సాధించాడు. ఈ కథ మీకు నచ్చిందా? ఇలాంటి మరిన్ని కథల కోసం వీడియోకి ఒక లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. మీ స్నేహితులతో షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. మీ ఒక్క సబ్స్క్రైబ్ మాకు మరిన్ని మంచి కథలు తీసుకురావడానికి ప్రేరణ ఇస్తుంది. మళ్ళీ కలుద్దాం మరో విజయ కథతో.